అందరికీ నమస్కారం. ఈరోజు మనం మ్యూజికల్ స్టెప్స్ సప్తస్వరాల మెట్లు ఉండే ఆలయం భారతదేశంలో ఎక్కడుందో తెలుసుకుందాం. తమిళనాడులోని కుంభకోణంకి ఐదు కిలోమీటర్ల దగ్గరలో దారాసురం అనే ఊరిలో ఐరావతేశ్వర ఆలయం ఉంది. ఆ ఆలయం లోపలికి వెళ్ళగానే బయట పక్కన కొన్ని మెట్లు ఉంటాయి. ఆ మెట్లని బోన్లో పెట్టేసి ఉంటారు. ఆ మెట్లను తాకితే సప్తస్వరాలు వినిపిస్తాయి. సప్తస్వరాలు ఉన్న స్తంభాలు చాలా చోట్ల ఉన్నాయి, కానీ సప్తస్వరాలు ఉన్న మెట్లు చాలా అరుదుగా ఉన్నాయి. అందుకని జనాలు ఈ మెట్లు తాకి పాడు చేస్తున్నారని ఆ మెట్లని బోన్లో పెట్టారు. ఈ మెట్లని పన్నెండవ శతాబ్దంలో రాజరాజ చోళ టూ నిర్మించారు. మీరు ఆ ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు తెలిసిన వాళ్ళు గైడ్ కానీ ఉంటే లాక్ తీసి ఓపెన్ చేసి మనకు ఆ మెట్లను తాకించి సప్తస్వరాలు వినిపిస్తారు. కాబట్టి మీరు కూడా వీలైతే ఈ ఆలయానికి వెళ్ళి చూసిరండి. అలాగే కుంభకోణం అనే పేరు ఎలా వచ్చింది అనే వీడియో చేసి ఛానల్లో
ఆలయ దర్శనం అనే ప్లేలిస్ట్లో ఉంది. చూడకపోతే ఆ వీడియోని కూడా చూడండి.